విజయవాడ దుర్గాగుడిలో ఇవాళ ఉదయం ప్రసాద వితరణ ప్రదేశంలో విద్యుత్ షాక్ అంటూ ప్రసార మాధ్యమాల్లో జరిగిన ప్రచారంపై దేవస్థానం అధికారులు సమగ్ర విచారణకు ఆదేశించారు. వన్ టౌన్ సీఐతో పాటు ఇంజనీరింగ్ విభాగం అధికారులు ప్రసాద వితరణ ప్రాంతాన్ని పరిశీలించి అక్కడి తీగలు, ఇనుప కంచెను చేతితో పట్టుకుని మరీ తనిఖీ చేశారు. ప్రసాదం పంపిణీ చేసిన అర్చకుని ప్రశ్నించారు. తనకు షాక్ తగిలినట్లు అనిపించిందంటూ అతనిచ్చిన వివరణను రికార్డు చేసుకున్నారు. ప్రసాద పంపిణీ ప్రాంతం కొత్తగా ఏర్పాటు చేసింది కాదని, ఇటీవల ఆలయంలో అనేక చోట్ల సీసీ కెమెరాల నిఘా పెరిగిందని అధికారులు చెబుతున్నారు. భక్తుల సౌకర్యార్థం కొన్ని మార్పులు చేసినట్లు వెల్లడించారు. ఈ తరుణంలో ప్రసాద వితరణ ప్రాంతం వద్ద విద్యుత్ షాక్ అంటూ వచ్చిన ప్రచారంతో సమగ్రంగా పరిశీలించిన తర్వాత మళ్లీ యథావిధిగా ప్రసాద పంపిణీ జరిపారు. ఈ విషయంలో వాస్తవాన్ని ఇంజనీరింగ్ సిబ్బంది, పోలీసులు నిగ్గు తేల్చడంపై దృష్టి సారించారు. నిన్న శ్రీ చక్ర నవారవరణార్చనాల్లో అభిషేకానికి వినియోగించే ఆవు పాలలో పురుగులు కనిపించాయంటూ వేద పండితులు అర్చనను నిలిపివేసిన అంశంపై ఈవో వికే సేనానాయక్, స్థానాచార్యులు శివప్రసాద్ శర్మ నేతృత్వంలో సమగ్ర విచారణకు కమిటీ వేశారు. పంచామృత అభిషేకంలో ఆవు పాలు వినియోగిస్తుంటారు. కొండ దిగువన గోశాల ఉన్న అక్కడి నుంచి స్వచ్ఛమైన పాలు సేకరించకుండా టెట్రాబిక్ పాలు వాడుతున్న విషయం వెలుగులోకి వచ్చింది.
మల్లేశ్వర స్వామి దేవస్థానం శ్రీచక్ర నవావర్చన పూజలో నిన్న పాల విషయంలో ఉపచారం అనే శీర్షిక ఈరోజు పేపర్లో రావడం జరిగింది. ఈ నేపథ్యంలో స్థానాచారి గారు మరియు అధికారులను కలిపి ఒక కమిటీగా అపాయింట్ చేసి తక్షణం ఈ యొక్క విషయం మీద విచారణ చేసి లోతుగా సాయంకాలంలోపు నివేదిక ఇస్తే ఆ నివేదికను ఖచ్చితంగా అందులో ఏదన్నా తప్పులున్నాచో చర్య తీసుకుని ప్రభుత్వానికి నివేదిక సమర్పిస్తానని చెప్పేసి తెలియజేస్తున్నాను.